హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా అమ్మమ్మ వారి ఊరు వచ్చామండి. ఈ ఊరు పేరు భైరవపాలెం అండి. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి సముద్రం ఒడ్డుకు వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి కారణం, ప్రతి సంవత్సరం కాలభైరవ స్వామికి కొన్ని దశాబ్దాలుగా పూజలు చేస్తున్నారండి. నేను ఎప్పుడూ వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం అండి. కానీ ఎటు చూసినా సముద్రపు నీరే అండి. చూడ్డానికి చాలా బాగుందండి. ఈ వెళ్తున్న పడవను చూడండి, ఇంజన్ లేకుండా ఎలా వెళ్తుందో. అలా క్లాత్ కట్టి గాలి ఓటాన తీసుకెళ్తారండి. దాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టమంటండి. ఈ ఎల్లో డ్రెస్ ధరించిన వారు వాడపల్లి గుడిలో అన్నమయ్య కీర్తనలు పాడుతుంటారేంటండి.
ప్రతి కార్తీక మాసంలో అమావాస్య పరిదినంలో ఇక్కడికి కాలభైరవ స్వామికి పాల పొంగులిచ్చి దీపధూప నైవేద్యాలతో ఆ స్వాముల వారికి ఆశీర్వాదం తీసుకుని మేము నదీ స్నానం చేసి భజనలు, భజన భజన కీర్తనలు, అన్నమయ్య సంకీర్తనలు.
ఓకే అండి.
ఈ తాతయ్య గారు మాట్లాడుతూనే ఉంటారండి. కానీ ఈ తాతయ్య దగ్గర మెచ్చుకోవాల్సిన ఒక విషయం ఉందండి. ఈ తాతయ్యకు సిటీలో ఇల్లున్నా కూడా శ్రీరాముల వారి మీద భక్తితో ఈ పల్లెటూరులో ఉంటూ రాముడికి సేవ చేసుకుంటున్నారండి. ఈ మధ్యనే తిరుపతి వెళ్ళి వేద మంత్రాలు కూడా నేర్చుకుంటూ వచ్చారండి. కొంతమంది ఈ తాతయ్యని అర్థం చేసుకోరు, కానీ డబ్బుని ఆశించకుండా భక్తి శ్రద్ధలతో దేవుడి పూజలు చేస్తుంటారండి. కాలభైరవుని పూజకు ముందు అందరూ స్నానం చేసి ప్రసాదాలు తయారు చేస్తున్నారండి. ఈ ప్రసాదం మూడు కుండలతో తయారు చేయాలంటండి. ఈ పొయ్యి దగ్గర ఉన్నవారు కూడా మా తాతయ్య గారేనండి. బింది నిండా పాలు తీసుకొచ్చారండి.
వరదరం విష్ణుం సద్వర్ణం సదర్భజం ప్రసన్నవదనం రాయ సర్వ విఘ్నోపశాంతయే. అగజాననం పద్మాసనం గజాననం పద్మాసనం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉమాస్మహే. వక్రకుండ మహాకాయ.
కుండలో పడిపోద్ది, కుండలో పడిపోద్ది.
స్వామి, ఉత్తు పసుపు ఎప్పుడు చల్లకూడదు.
రాజు
వాటర్ వాటర్ వండి వాటర్తో నీళ్ళు చల్లండి.
ఉత్తి పసుపు వేసారండి మరి.
నిర్విఘ్నం కుర్మే దేవ సర్వదా కార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః.
నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో కాలభైరవ స్వామికి, బోలో కాలభైరవ స్వామికి, బోలో కాలభైరవ అటులాగా నాగూరు బాబుకి, నాగూరు బాబుకి, మన గ్రామంలో ఉన్న నాగూరు బాబుకి. బయట వాళ్ళ నుంచి ఇక్కడ రాలేదు, అందుకే సౌండ్ రావట్లేదు. జై శ్రీరామ్. గమనం వెలిగించామి. ఆ అగ్గిపుల్లతో వెలిగించు, అగరత్తులతో వెలిగించు. మంత్రం చదివాం కదా, జావు రుచి రావాలి కదా, స్వామి ఇక్కడికి రావాలి కదా. జై శ్రీరామ్. ఓ దీప బ్రహ్మ రూపేణ సర్వేషాం హృది సంస్థత సస్యాం స్థాపయామజ్యం అజ్యం తరమమ కురు. ఓం శ్రీ పరమేశ్వరాయ నమః. ఓం గాయత్రీ మాతయే నమః. ఓం శ్రీ కామేశ్వరీ నమః.
బాగాలేదు, బాగాలేదు అది.
ఓం ఓం భూర్భువః స్వః తత్సర్వతర్వణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్.
నీళ్ళు వేయండి, మీరు వెయ్యండి చేతితోటి.
అసాజ సాధక స్వామిని అసాజ నమిగిన ప్రసాదంలోకి వెళ్ళి అంతా మంత్రంతో ఉండాలి. ఇంటికాడు సోది కానీ ఒంటికాడు ఒంటి మీద జబ్బు కానీ ఏమీ రాకూడదు ఇక్కడ. అంత హరినామస్మరణ సంకీర్తనతో మన పూర్వీకులు ఎట్టి పరిస్థితుల్లో పాలు పొంగించి జావను పెట్టి అందరికీ ఎలా ప్రసాదాన్ని పెడితే ఎంత తేజస్సు వచ్చి ఎంత రుచి ఇంత అంత అమృతం లాంటిది. మళ్ళీ కార్తీక మాసం వస్తే కానీ ఇలాంటిది దొరకదని ఇది ఎదురు ఎలా చూసేవారు, అలాగే మంద కూడా వెళ్తే అందరూ అలాగే అనుకోవాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. స్వామి కాదు యా అట్లా వాచియా ఏ బుట్టలో పెట్టాను చూడు, పది కోట్ల ఆస్తి ఏదో బుట్టలో పెట్టాను చూడు, ఇక్కడే ఉంటది. అది మీ లక్ష్యం అమ్మ
ఇంకొచ్చో తీయాలి బాబు.
స్వామి.
రెండు.
నమస్తే. నెలమూడు శోభనాలు నీకునతనికి తగును కలకాలము నిత్య కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ. నెలమూడు శోభనాలు నీకునతనికి తగును కలకాలము నిత్య కళ్యాణమమ్మ కళ్యాణ.
ప్రతి సంవత్సరం కర్రలకు జెండా కట్టి పూజిస్తారంటండి.
ఇక్కడ మధ్య మధ్యలో భజనలు కూడా చేశారండి. ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందాన్ని కలిగించిందండి. ప్రసాదం రెడీ అయిందండి. పూజ మొదలైందండి.
ఉన్నారు.
జై శ్రీరామ్.
అందరూ.
ఎవరు మీ ఫోన్ ఏదండి?
నా ఫోను ఛార్జింగ్ అయిపోయింది, తొందరగా అయిపోయింది.
ఎవరు మిస్ అందరూ లేదండి.
ఏ వస్తుంది.
పూజ అంతా జరిగిన తరువాత కొంత ప్రసాదమును గంగమ్మ తల్లికి అర్పిస్తారండి.
చాలే చాలే.
పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు తినడం మొదలెట్టారండి. ఇదంతా చూస్తుంటే మన భోజనాలకు వచ్చినట్టుందండి.
గుడ్డెట్టి కోడిలాగా.
బయలుదేరడానికి టైం అయిందండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుద్దాం. మీరు మాత్రం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.